హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. విద్యా వాలంటీర్ యొక్క అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలి, ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, దానికి అప్లైకి ఈ రోజే లాస్ట్ డేట్ అండి. అంటే ఓన్లీ నారాయణపేట, వికారాబాద్ కానీ, సో ఈ రెండు మూడు జిల్లాలకు సంబంధించి ఏవైతే ఇప్పటి వరకు అప్రూవల్ వచ్చినటువంటి జిల్లాలకు, అంటే ఆసిఫాబాద్ కూడా మేబీ వచ్చి ఉండొచ్చు. సో ఈ మూడు జిల్లాలకు సంబంధించి మరి ఈ రోజే లాస్ట్ డేటు. ఈ రోజు సాయంకాలం వరకు మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫిలప్ చేసి, సో దీనికి సర్టిఫికేట్స్ అనేవి ఏమేమి ఎంక్లోజ్ చేయాలని నేను చెప్తాను. అవన్నీ తీసుకొని మీరు దగ్గరలో ఉన్నటువంటి ఎంఈఓ ఆఫీస్లో ఇచ్చినట్లయితే, సో అక్కడ మీకు ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా చూసి మీకు మెరిట్ తీసి పదహారవ తారీఖున రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో చూద్దాము అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేసినట్లయితే మళ్ళీ మీకు అర్థం కాదు. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే అప్లికేషన్ ఫామ్ అనేది ఫామ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. సమగ్ర శిక్ష నారాయణపేట అని చెప్పేసి ఇచ్చారు, జిల్లా నారాయణపేటకు సంబంధించింది. సో ఇక్కడ ఆ ఓన్లీ జిల్లా మారుతుంది, వేరే వాళ్ళు గనక అప్లై చేసుకోవాలంటే గనక అప్లికేషన్ ఫామ్ ఇదే ఉంటుంది, జిల్లా మాత్రమే మారుతుంది. Application to the academic instructors అని చెప్పేసి ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి అకాడమిక్ ఇయర్ పేర్కొనడం జరిగింది. Application to the post of ఏంటి అని చెప్పేసి ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. అంటే ఎస్జిటికి అప్లై చేస్తున్నారా లేకపోతే స్కూల్ అసిస్టెంట్ కి మెన్షన్ చేస్తున్నారా అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. స్కూల్ నేమ్ ఏంటి అంటే మీకు మీ జిల్లాలో ఏ స్కూల్లో వేకెన్సీ ఖాళీగా ఉందా అనేది మీకు తెలుసు ఆల్రెడీ. ఆ యొక్క వేకెన్సీ ప్రకారంగా మీరు ఏ స్కూల్ కి అప్లై చేయాలనుకుంటున్నారు ఆ స్కూల్ నేమ్ అనేది రాయండి. స్కూల్ యూడైస్ నెంబర్ అనేది ఉంటుందండి. సో మీ స్కూల్లో అడిగితే చెప్తారు వాళ్ళు, ఆ స్కూల్ కి దగ్గరికి వెళ్ళి హెచ్ఎం దగ్గరికి వెళ్ళి అడిగినా చెప్తారనమాట. ఓకేనా? దాని యొక్క మండలం ఏ మండలం కిందికి వస్తుంది అనేది ఇక్కడ మీరు ఈ యొక్క పార్ట్ అయితే ఈ విధంగా మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. పర్సనల్ ఇన్ఫర్మేషన్ లో చూడండి, మీ యొక్క నేమ్ అనేది ఇవ్వండి, క్యాపిటల్ లెటర్స్ లో ఫుల్ నేమ్ ఇవ్వండి. ఆ టెన్త్ మెమోలో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఫిలప్ చేయండి. ఫాదర్ నేమ్ అనేది ఫిలప్ చేయండి టెన్త్ మెమో ప్రకారమే. మదర్ నేమ్ ఫిలప్ చేయండి. Date of birth as per S S C memo. మీ యొక్క జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. అలాగే క్యాస్ట్ ఏంటి, క్యాస్ట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. మీ యొక్క రిలీజియన్ ఏంటి, హిందూనా క్రిస్టియనా ఏంటి అనేది రిలీజియన్ కూడా మెన్షన్ చేయండి. అలాగే చూసినట్లయితే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఇక్కడ ఒకటి మీరు స్టిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఒకటి పేస్ట్ చేయండి. ఓకేనా? అలాగే చూసినట్లయితే ప్రెసెంట్ అడ్రస్ ఏంటి, మీ యొక్క house number, street number, village name, mandal name, district, మీ యొక్క సెల్ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా పనిచేస్తున్నటువంటి సెల్ ఫోన్ నెంబరే ఇవ్వండి, ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అనేది ఇవ్వండి. అలాగే చూసినట్లయితే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ లో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ క్లియర్ గా మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. ఎందుకంటే ఎలాంటి మిస్టేక్స్ చేయకండి. ఇక్కడ మెరిట్ అనేది తీస్తారు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. క్వాలిఫికేషన్స్ ఇక్కడ నేమ్ ఆఫ్ the board, మరి ఆ స్కూల్ అండ్ కాలేజ్ నేమ్ కానీ, ఇయర్ ఇయర్ ఆఫ్ పాసింగ్ కానీ, అలాగే టోటల్ మార్క్స్ కానీ, తర్వాత మార్క్స్ ఎన్ని మార్క్స్ వచ్చాయి మీకు, పర్సెంటేజ్ ఎంత, ఈ డీటెయిల్స్ అన్ని కూడా S S C, inter, degree, D Ed, B Ed, మీ యొక్క టెట్ లేదా ఇంకా ఏమన్నా మీకు అదర్ ఏమన్నా ఉంటే గనక ఇవన్నీ కూడా క్లియర్ గా మీరు ఇక్కడ మెన్షన్ చేయండి. ఎలాంటి మిస్టేక్స్ చేయొద్దండి. ఎందుకంటే వీళ్ళు టెట్ లో సారీ టెట్ వెయిటేజ్ కొంచెం తీసుకుంటున్నారు, డిఎడ్ వాళ్ళకైతే డిఎడ్ వెయిటేజ్, ఇంటర్ వెయిటేజ్, మరి ఆ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే డిగ్రీ వెయిటేజ్, ఇవన్నీ బేస్ చేసుకొని ఖచ్చితంగా ఆ యొక్క మార్కులని బేస్ చేసుకొని మెరిట్ తీసి జాబ్ ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయవద్దు. ఓకేనా? Enclose all certificates including bonafides, caste and TET certificate. ఏమంటుండంటే ఇక్కడ మీరు డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేసిన తర్వాత సో ఇక్కడ మీరు జిరాక్స్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అండి, all certificates including bonafides, caste, TET certificate కూడా మీరు ఒక కాపీ జిరాక్స్ అయితే అక్కడ దీనికి ఎంక్లోజ్ చేయండి. ఎంక్లోజ్ చేసి జిరాక్స్ తీసి ఈ యొక్క అప్లికేషన్ కి జత చేసి అక్కడ ఇవ్వండి. ఓకేనా? Previous study previous study details ఏమున్నాయి ఒకసారి చూడండి. ఇక్కడ ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అడుగుతుండ అనమాట. అంటే స్కూల్ నేమ్ ఏంటి, మండల్ ఏంటి, డిస్టిక్ ఏంటి, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి. ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మరి లోకల్ క్యాండిడేట్ కిందికి వస్తావా లేదా అన్నట్టుగా, ఆ మండలం కిందికి, ఆ విలేజ్ కిందికి నువ్వు వస్తావా లేదా అన్నట్టుగా మేబీ ఇక్కడ అడుగుతున్నట్టు మరి మనకైతే అర్థమవుతుంది. ఏదైనా సరే, సో ఒకవేళ పక్క మండలంలో చదివినా మిమ్మల్ని కన్సిడర్ చేస్తారు, అట్లేముండదు. ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్, ఇది ఎందుకు సార్ అంటే మరి జాబ్ వచ్చిన తర్వాత మరి జీతం కావాలి కదా, పైసలు వద్దా, కావాలా? కావాలి కాబట్టి ఇక్కడ మీ యొక్క account number, account holder name, I F S C code ఇవ్వండి, అలాగే బ్రాంచ్ నేము, మండల్ నేమ్ ఇవ్వండి. ఓకేనా? సో మీరు మీ యొక్క పాస్బుక్ కు సంబంధించి ఒక జిరాక్స్ కాపీ కూడా దానికి ఎంక్లోజ్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ డిక్లరేషన్ అనేది ఉంటుందన్నమాట. సో పైన మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టే అని చెప్పేసి మనం ఇక్కడ సంతకం చేయాల్సి ఉంటుంది. Yours faithfully signature, మీ యొక్క నేము అనేది మీరు ఈ యొక్క డీటెయిల్స్ కరెక్ట్ గా ఫిల్అప్ చేసి మరి మీ యొక్క village name, mandal, mobile number అనేది వర్కింగ్ ఇవ్వండి. సో ఈ డీటెయిల్స్ అనేది ఫిల్అప్ చేసి మీరు ఏ స్కూల్లో అయితే వేకెన్సీ ఉందో ఆ స్కూల్ దగ్గరికి, హెచ్ఎం దగ్గరికి ఒకసారి వెళ్ళండి. సో అక్కడికి వెళ్ళి యూడైస్ నెంబర్ అనేది కూడా కనుక్కోండి. సో కనుక్కున్న మీకు ఆల్రెడీ పీడిఎఫ్ లో ఉందండి యూడిఐస్ నెంబరు, మీరు హెచ్ఎం ని కనుక్కోని అవసరం లేదు, పీడిఎఫ్ లో ఉందండి. ఆల్రెడీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో అక్కడ దాంట్లో నెంబర్ ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా తీసుకొని మీరు ఎంఈఓ ఆఫీస్ లో ఇచ్చినట్లయితే మీకు పదహారవ తారీఖున మీ యొక్క రిజల్ట్స్ అనేది మరి డిక్లేర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో దీనిపైన ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. Thank you very much.